ఆర్డీఓ గారికి, ఎస్పీ గారికి, అందరి డిఎస్పీ గారికి, కలెక్టర్ గారికి చెప్పినాం, ఎక్కడ కూడా ఇల్లీగల్గా చేయొద్దు. శాండ్ అనేది మినిమం ఒక సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఒక ట్రాక్టర్ పెట్టి నైట్ అసలే వాడొద్దు దాన్ని. డేలోనే ఎంత అవసరం ఉన్నా కానీ కన్జ్యూమర్కు ఆరు వందలకు ఒక ట్రాక్టర్ వచ్చే విధంగా ఆ సిక్స్ హండ్రెడ్ రూపీస్ కూడా ఆర్డీఓ గవర్నమెంట్కు పే చేసి లీగల్గా తీసుకుపోమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం. స్టార్టింగ్ ఇచ్చిన తర్వాత అట్లా కూడా కొద్దిగా మిస్యూజ్ అయింది. దానికి ఒక సిస్టమ్ చేయాలా, ప్రజాపాలనలో కొద్దిగా ఇబ్బంది అయిందని చెప్పి ఆర్డీఓ గారితో ఇప్పుడు వచ్చినప్పుడు కూడా మాట్లాడుకుంటా డిఎస్పిని, మైనింగ్ ఏడి, ఆర్డీఓని ముగ్గురిని ఒక కమిటీ వేసి వారి ఆధ్వర్యంలో ఎక్కడైతే అవసరం ఉంటుందో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు రికమెండ్ చేస్తే కూడా ఎక్కడైనా సామాన్య మానవుడు ఇల్లు కట్టుకుంటే ఖచ్చితంగా అతనికి ఇబ్బంది లేకుండా వచ్చే విధంగా చేయమని చెప్పి వాళ్ళకి ఒక ప్లాన్ చెప్పినాం. అదే సిస్టమ్తో ఫాలో అవుతున్నారు. స్టార్టింగ్ కనుక కొద్దిగా మిస్యూజ్ అవుతుంది. ఖచ్చితంగా మీలాంటి సర్పంచులు దాన్ని పాయింట్ అవుట్ చేయాలి, మీరే ముందలుండి, ఎందుకంటే ఒక్కరం ఏం చేయలేము. మీ సహాయ సహకారాలు కూడా ఖచ్చితంగా ఒక మంచి పని చేయాలంటే అందరం దీంట్లో పాల్గొనాలి, పార్టిసిపేట్ కావాల్సిన అవసరం ఉంది. ఆరు వందలకు వాడు ఎక్కడన్నా మన కాన్స్టిట్యున్సీ దాన్ని బయటకు అమ్ముకుంటే కూడా ప్రతి సర్పంచ్ కూడా దాన్ని పట్టుకునే రైట్స్ ఉన్నాయి. ప్రతి ఎంపీటీసీ కూడా అడిగి ఆ ట్రాక్టర్ని కానీ ఆ లారీని కానీ సీజ్ చేసే రైట్స్ కూడా మీరు ఆపండి. అధికారులు స్పందించకపోతే ఏ టైం అయినా ఏ రాత్రి అయినా నాకు ఫోన్ చేయండి. ఖచ్చితంగా ఎక్కడ కూడా మన కాన్స్టిట్యున్సీ నుంచి మనకు ఉన్నటువంటి వనరులు బయటకు పోకుండా మనం కాపాడుకుంటే ఇంకా ఫ్యూచర్లో మనకు మన పిల్లలకే బాగుంటుంది. ఇది ఖచ్చితంగా దీంట్లో అందరి సహాయం కావాలని చెప్పి మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. నా వంతు ఖచ్చితంగా నేను ఎక్కడ కూడా ఇల్లీగల్కు నేను ఆస్కారం ఇవ్వను. చెప్పాను నేను ఫస్టే, ఆరు గ్యారంటీలు మా ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో ఏడో గ్యారంటీగా నేను ఇస్తున్నాను. ఎక్కడ భూదందలే కానీ ఇల్లీగల్ కానీ ఏ అక్రమ మైనింగ్ కానీ భూ కబ్జాలు కానీ ఉండవు అని చెప్పి ఏదైతే ఎలక్షన్స్ కొద్ది ముందు చెప్పినానో ఖచ్చితంగా కూడా ఈ ఐదు సంవత్సరాల స్టాండ్ ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో తప్పినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నన్ను కూడా నిలదీయాలని చెప్పి కూడా మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నాను.